హాయ్ అండి వెంకట సాయి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
ఇప్పుడు ఆల్రెడీ అలోవెరా జెల్ పెట్టుకున్నారు మీ చేతిలో.
అవును సార్.
జస్ట్ మీ ఫ్యామిలీలో ఇది వరకు బిఫోర్ అలోవెరా జెల్ అనేది యూజ్ చేస్తారు. బట్ మీ ఫ్యామిలీలో ఎందుకు అంటే ఫర్ ఎవర్ అంటే అలోవెరా జెల్ యూజ్ చేస్తారు?
అవును సార్. అంటే మా ఫాదర్కి కానీ మా మదర్కి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్, తర్వాత హై బీపీ అనేది ఎక్కువగా ఉండేది సార్.
రీజన్ తెలుసుకోవచ్చా?
నేను చాలా మెడిసిన్స్ కానీ అవన్నీ బయటకు యూజ్ చేశాను, కానీ వాటి వల్ల నాకు ఎలాంటి రిజల్ట్ అనేది కనిపించలేదు. నేను ఇక్కడ ఫరెవర్ లివింగ్ కంపెనీ గుంటూరు ఆఫీస్ ఉంటుందని తెలుసుకున్నాను. ఈ ప్రొడక్ట్స్ అనేది మా మదర్కి మా ఫాదర్కి యూజ్ చేయించాను. మాకు ఒక 2 మంత్స్ యూజ్ చేశాను కంటిన్యూగా, తర్వాత ఏ ప్రాబ్లం లేకుండా.
అంటే బిఫోర్ అంటే ఆఫ్టర్ యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది, బిఫోర్ ఎలా ఉండేది?
అంటే బాగా కడుపులో మంటగా అలాగా ఉండేది, ఏది మసాలా కూర ఏమి తిన్నా. తర్వాత వచ్చేసి యూజ్ చేసిన తర్వాత ఏదైనా తిన్నా కూడా డైజెషన్ అనేది ఫ్రీగా, బీపీ అనేది బాగా కంట్రోల్గా ఉంటుంది సార్.
ఓకే ఓకే బట్ ఇది ఎవరికైనా వాడొచ్చా ఈ ప్రొడక్ట్ అనేది?
అవును సార్, ఎవరికైనా వాడచ్చు సార్. 3 ఇయర్స్ పర్సన్, 3 ఇయర్స్ చిన్న బేబీస్ దగ్గర నుంచి 80 ఏజ్ వరకు ఎవరికైనా యూజ్ చేయవచ్చు.
అంటే ఎవరికైనా యూజ్ చేయొచ్చు.
అవును sir.
Okay, thank you.